అవశ్య రాజరాజేంద్రుడాడురా కోటి దేశమంతుడా భిన రాజ భయంకర పూజ పూజుడారుడే. సత్య సౌభాగ్యవంతుడా ఈ జగమునందు సత్యము తప్పకుండేదా. ఈ జగమునందు సత్యము పస్తల దేవుని పద పరిరక్షి సుముఖముతో ఇతని అమత్య
అయ్యా స్వామి మహాప్రభు, తమరి పేరు, తమ నివాసము?
సమస్త వితలంబన పేరుగాంచిన మత్పురమును పరిపాలించేవాడిని, మాత్రాదేశాన్ని సుభిక్షంగా పరిపాలించేవాడిని.
ఆహా ఆహా ఆ
సత్యమేవ జయతే అనున్నట్టుగా ప్రజలను కన్న బిడ్డలాంటిగా పరిపాలించేవాడిని.
ఆ ఆ
నా పేరు
నీ పేరు, నీ ఊరు, నీ పట్టణము, మరి నీ పెళ్ళయిందా కాలేదు, నీ కొడుకులందరూ బిడ్డలందరూ, మరి నువ్వేం పని చేస్తావు? నాకన్నీ ఒకటొక్కటి ఒకటొక్కటి చిన్నగా చిన్నగా చెప్పాలి.
ఏకాచక్రముగా ఏకాచక్రముగా ఈ ధరా ప్రాకటముగడేది నాడా బలి బలి అనగా నాకెవ్వరు సాటి రాసులు ఈ లోకంబునలేరు మంత్రి శేఖర వినరా. ఆ ఆ ఆ ఆ
స్వామి మహాప్రభు.
అమత్య మాద్రాదేశాన్ని సుభిక్షంగా పరిపాలించేవాడిని, సత్యమే వజయతే అనున్నట్టుగా ప్రజలను కన్న బిడ్డలాంటిగా పరిపాలించే నా పేరు అశ్వాపతి మహారాజు అంటారు.
అయ్యా అవును. అశ్వాపతి మహారాజు.
నా భార్య అంటావా శీల సుగుణాల వాల పవిత్రమైన మనస్సు గల నా భార్య పేరు మాళవి.
మాలవిదేవి,
మాళవి అంటారు.
మాలవి. మరి నీకయ్యా, మరి నీకేమైనా సంతానం అయిందా?
అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నావురా ఈ మాట?
చిన్న చిన్నగా నీకేమైనా చిన్న చిన్నగా సంతానం అయిందా? పరస పరసగా.
అదేమి ఏమిరా నీవన్నమాట? నా మనసును కలచి వేసినది నాయన.
ఎందుకు నాయన?
ఏమో.